రెండో విడతలోనే అన్నా క్యాంటీన్లు జిల్లా వ్యాప్తంగా నెలాఖరులో ప్రారంభించే అవకాశం ఉందన్నారు మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి. పేదల ఆకలి తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించేందుకు శ్రీకారం చుట్టింది. ఆగస్టు 15వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను తెరిచేందుకు సన్నాహకాలు చేసింది. అయితే కర్నూలు, నంద్యాల జిల్లాలో మాత్రం క్యాంటీన్లు ప్రారంభం కాస్త ఆలస్యం కాబోతుంది. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా 17 ఉన్న క్యాంటీన్లకు సర్వం సిద్ధం చేశారు. వీటిలో కర్నూలులో 5, ఆదోనిలో 3, నంద్యాలలో 2, ఎమ్మిగనూరులో 2, డోన్, ఆళ్లగడ్డ, నందికొట్కూరు, ఆత్మకూరు, గూడూరు మున్సిపాలిటీల్లో ఒక్కొక్కటి చొప్పున సిద్ధమయ్యాయి. అయితే భోజన నిర్వహణ కాంట్రాక్టు ఇస్కాన్ సంస్థకు అప్పగించారు. ఒప్పంద సంస్థ కాస్త జాప్యం వహించడంతో తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఈ నెలాఖరుకు జిల్లా వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో కూడా అన్న క్యాంటీన్లు ప్రారంభించాలి. మరి అది 15వ తేదీన కొన్ని మున్సిపాలిటీల్లో ప్రారంభించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో ఒక 100 మున్సిపాలిటీల్లో 100 అన్న క్యాంటీన్లు 48 మున్సిపాలిటీల్లో ప్రారంభించడానికి రేపు 15వ తేదీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గుడివాడలో 15వ తేదీ ఆయన అన్న క్యాంటీన్ను ప్రారంభించడం, దాని తర్వాత రిమైనింగ్ 99 అన్న క్యాంటీన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 16వ తేదీ ఉదయం బ్రేక్ఫాస్ట్ టయానికి ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి మన నంద్యాల పట్టణానికి సంబంధించి, నంద్యాల జిల్లాకు సంబంధించినంత వరకు మరి ఈ అక్షయ పాత్ర ఏజెన్సీ వారి ద్వారా ఈ భోజనాన్ని సరఫరా చేయడానికి కూడా ప్రాథమికంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏజెన్సీ ఇంకా పూర్తిగా సన్నద్ధంగా లేకపోవడం వల్ల మరి మన పట్టణానికి సంబంధించిన రెండు అన్న క్యాంటీన్ భవనాలు రెడీగా ఉన్నాయి. మరి తదుపరి ప్రభుత్వ ఆదేశాలు వచ్చిన తర్వాత మన పట్టణంలో ఉన్న రెండు అన్నా క్యాంటీన్లు, అనగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఎదురుగా ఒకటి ఉంది, అట్లాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు కూడా పూర్తి స్థాయిలో అక్షయ పాత్ర వాళ్ళ సంసిద్ధత మేరకు రానున్న రోజుల్లో మీకు ఓపెన్ చేసి ప్రజల కోసం వాటిని.